అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రసం గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రసం చేయడానికి కావలసిన పదార్థాలు: ధనియాలు, వెల్లుల్లి, జీలకర్ర, మెంతులు, మిరియాలు, కరివేపాకు, కొత్తిమీర, కాస్త చింతపండు, ఒక టమాటో. రసం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, ఉబ్బరం తగ్గుతుంది, బరువు తగ్గడానికి సహాయపడుతుంది మరియు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇందులో ఉండే మిరియాలు శరీరంలోని విషాన్ని తొలగిస్తాయి. రసం వల్ల అనేక ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. రసం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకుందాము. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. రసంలో ఉండే నల్ల మిరియాలు జీర్ణక్రియను మెరుగుపరిచే ఆమ్లాలను స్రవింపచేస్తాయి. ఉబ్బరం తగ్గుతుంది. ఇది ఉబ్బరాన్ని తగ్గించి కడుపు సౌకర్యవంతంగా ఉండేలా చేస్తుంది. బరువు తగ్గడంలో సహాయపడుతుంది. రసంలో ఉండే మిరియాలు శరీరంలోని విషాన్ని తొలగిస్తాయి, జీవక్రియను పెంచుతాయి. ఇది బరువు తగ్గడానికి తోడ్పడుతుంది. విష పదార్థాలను తొలగిస్తుంది. నల్ల మిరియాలు శరీరంలోని వ్యర్థ పదార్థాలను మరియు విషాన్ని తొలగించడంలో సహాయపడతాయి. శీతాకాలంలో రసం అందరికీ ఒక వరం లాంటిది. రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న ఎవరైనా జలుబు మరియు ఫ్లూ రాకుండా ఉండటానికి ప్రతిరోజు రసం తీసుకోవచ్చు. రసంలో ఉండే పదార్థాలు మన శ్వాసకోశాన్ని శుభ్రపరుస్తాయి మరియు మనం హైడ్రేటెడ్గా ఉండేలా చూసుకుంటాయి. మలబద్ధకానికి మంచిది. రసంలో చింతపండు మూల పదార్థం కాబట్టి ఇందులో ఫైబర్ మరియు ఇతర పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి మన కడుపును శుభ్రపరుస్తాయి, ప్రేగు సజావుగా జరిగేలా చేస్తాయి. తద్వారా మలబద్ధకానికి సహాయపడుతుంది. పోషకాలు, విటమిన్లు, ఖనిజాలతో నిండి ఉంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బరువు తగ్గడంలో సహాయపడుతుంది. రసం మధుమేహం, క్యాన్సర్ మొదలైన ప్రధాన వ్యాధులను నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. బహుళ ఆరోగ్యకరమైన పోషకాలను కలిగి ఉన్నందున దీనిని పోషకాల శక్తి కేంద్రం అని పిలుస్తారు. Thank you for watching. Please subscribe my channel.